నిజామాబాద్ జిల్లాలో వేసవి శిక్షణా శిబిరాలు జోరుగా సాగుతున్నాయి. ఆయా శిబిరాల్లో చేరిన విద్యార్థులు పలు అంశాల్లో నైపుణ్యాన్ని పెంచుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే నిజామాబాద్లోని ప్రభుత్వ DSA స్విమ్మింగ్ పూల్ విద్యార్థులతో సందడిగా మారింది. చిన్నారులకు ఏప్రిల్లో ప్రారంభమైన ప్రత్యేక శిక్షణ జూన్ చివరి వారం వరకు కొనసాగనుంది. నగరంలో పలు ప్రైవేట్ ఈత కొలనులు ఉన్నప్పటికీ ఇక్కడ తక్కువ ఫీజుతో శిక్షణ ఇస్తుండటంతో చిన్నారులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. రోజు స్విమ్మింగ్ చేయడం సరదాగా ఉందని, మానసికంగానూ ఎంతో ఉత్సాహాన్ని ఇస్తోందని విద్యార్థులు అంటున్నారు. ఈత ఒక వ్యాయామం మాత్రమే కాదని ప్రాణాపాయ స్థితిలో ఎంతో ఉపయోగపడుతుందని శిక్షకులు చెబుతున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈత నేర్పించేందుకు ఎంతో ఆసక్తి చూపుతున్నారు.
స్విమ్మింగ్ నేర్చుకోవడానికి వస్తున్నాను. ఇక్కడ మా కోచ్ అన్ని రకాలుగా నేర్పిస్తారు. స్విమ్మింగ్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కూడా నేర్పిస్తాడు. నేను రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను. నాకు ఇక్కడ స్విమ్మింగ్ చాలా బాగా వచ్చు. సమ్మర్ హాలిడేస్ని వేస్ట్ చేయకుండా ఇక్కడ రోజు స్విమ్మింగ్ నేర్చుకోవడానికి వస్తున్నాను.
ఇది గవర్నమెంట్ స్విమ్మింగ్. మా గురువు గారు ఇక్కడ ప్రైవేట్ దానికంటే మంచిగా చెప్తారు ఇక్కడ.
3 ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి. డైలీ ఇక్కడికి వస్తాను. ట్యూస్డే రోజు హాలిడే ఇచ్చి వాటర్ అనేది మంచిగా క్లీన్ చేస్తారు. మా కోచ్ కూడా మాకు సులభమైన టెక్నిక్స్ చెప్తూ మాకు స్విమ్మింగ్ నేర్పుతున్నారు. ఫీజు కూడా అతి తక్కువ 500 రూపాయలు మాత్రమే. మాకు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది.
స్విమ్మింగ్ నేర్చుకోవడానికి వచ్చిన ఎప్పుడైనా యూస్ఫుల్ అవుతుందని 1.5 మంత్ అవుతుంది.
ప్రతి సంవత్సరం ప్రభుత్వ యొక్క కొలని యొక్క మెయిన్ ఏమైందంటే ఒక రిక్షా పుల్లర్, ఆటో నడిపే వ్యక్తి కూడా ఈ పూల్లో స్విమ్మింగ్ నేర్చే విధంగా తక్కువ ఫీజులతో ఎక్కువ మందికి నేర్పడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితిలో మనము బెలూన్ వేయకుండా ఇక్కడ నేర్పుతాం. 4 ఫీట్ హైట్ ఉంటేనే ఇక్కడ తీసుకుంటాం. రెగ్యులర్గా ప్రతి సంవత్సరం మనకు మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలలు చాలా మంది పిల్లలు వస్తారు. సమ్మర్లో ఎక్కువ ఉంటారు. ఈ సంవత్సరం వచ్చి ప్రస్తుతం 500 మంది విద్యార్థులు ప్లస్ కొందరు యూత్ అండ్ పేరెంట్స్ వాళ్ళు ఇప్పుడు స్విమ్మింగ్ చేస్తున్నారు.
అందరూ వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. చాలా మంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళు, నీ ఆపరేషన్స్ అయిన వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. ఈ ఇయర్ వెయిట్ లాస్ అయ్యారు. ఈ ఇయర్ చాలా బాగుంది బ్యాచ్ కూడా.
లేడీస్ ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే ఇది హెల్త్ పర్పస్ చాలా బాగా పనిచేస్తుంది. నేను కూడా హెల్త్ పర్పసే వచ్చాను, ఫస్ట్ వెయిట్ లాస్ కోసమే వచ్చాను. అన్ని రకాలుగా ఇది లేడీస్కి చాలా మంచిది.
స్విమ్మింగ్ పూల్కి మా బాబుని తీసుకొస్తున్నాను 1.5 మంత్ నుంచి. అందులో స్టెప్ బై స్టెప్ స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్ల ఆయనకు కూడా స్విమ్మింగ్ పైన అదొక పట్టు అనేది వస్తుంది. సో ఆయన ఇష్టానికి నేను తీసుకొచ్చాను. ఇది గవర్నమెంట్ పూల్, అందరికీ చిన్న చిన్న తరగతి నుంచి హైయెస్ట్ వాళ్ళ వరకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది. అంటే లో బడ్జెట్లో వస్తుందన్నమాట.
పిల్లలకు సమ్మర్ హాలిడేస్లో ఫ్రీ టైంగా ఉంటుంది కాబట్టి కొంచెం ఫిట్గా ఉండడానికి ఈ స్విమ్మింగ్ కూడా నేర్పించాలని వాళ్ళని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా బాగుంది. ఇది మంచి అవకాశం కాబట్టి పిల్లలందరినీ తొందరగా జాయిన్ చేసేసి సమ్మర్లో ఒక అలవాటుగా మార్చుకొని వాళ్ళ ఫిట్నెస్ పెంచుకోవాలని అనుకుంటున్నాను.